నెల్లూరు వేదాయపాలెం సెంటర్లో కొలువైన శ్రీ ముక్కోటి దేవతల శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి విగ్రహాన్ని దర్శించుకుని పూజలు నిర్వహించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రజలందరికీ మంచి జరగాలని ఆకాంక్షించిన సోమిరెడ్డి ఎమ్మెల్యే సోమిరెడ్డికి ఆత్మీయ సత్కారం చేసిన ఉత్సవ కమిటీ.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్.
ఇక్కడ వేదాయపాలెంలో ఈ కమిటీ సభ్యులు ముక్కోటి దేవతల వరసిద్ధి వినాయక చవితి కార్యక్రమం చేస్తారు. అసలు ఆ విగ్రహం కూడా, వినాయక స్వామి విగ్రహం కూడా హైదరాబాద్ నుంచి తెప్పిస్తారు. చాలా గ్రాండ్గా చేస్తారు. ఆ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలా, ఎలాంటి విఘ్నాలు లేకుండా అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Thank you sir.